ఇప్పుడు లైవ్లో మీరు ఉన్నారు ఇక్కడ. ఈ సర్వే నెంబర్ 238, ఇక్కడ 258లో నువ్వు ఉన్నావు, ఇది మీ సర్వే నెంబర్ 605 కాదు మీది అని ఈయనకి ఇస్తారు సార్ రిపోర్టు. ఈయన తీసుకొని మోటేషన్ కడుతున్నాడు. మోటేషన్ కట్టి అదే సంబంధిత విఆర్ఓలకు ఇస్తాడు. vros పని చేయట్లేదు సార్. vros పని చేయట్లే. ఎందుకు పని చేయట్లే అంటే, మీకు మేము విఆర్ఓలం కదా, ఇది మా ఆస్తి, మీకు రాసిస్తున్నాం ఇప్పుడు, అంటే నీకు 5 ఎకరాలు ఇది మేము రాసిస్తున్నాం, మాకు 50,000 కావాలా 40,000 కావాలని డిమాండ్ సార్. అంటే vros ఏమంటున్నారు అంటే, ఇది మాది ఆస్తి, మీకు రాసిస్తున్నాం అన్నట్లు ఫీల్ అవుతున్నారు సార్. అంటే రెవెన్యూ వ్యవస్థ ఎట్లా దిగజారిందని సార్. మీరు ఆఫీస్లో ఉంటారు సార్, మీకు తెలుసో తెలియదు. ఆ పోలీస్ స్టేషన్ మీ ఆఫీస్ చుట్టూ తిరిగితే, నీ పని కావాలా, నీ పని కావాలంటే పలానా కలుసు, 50,000 ఇయ్యి, అయిపోతుంది పని. అంటే లోపల ఎంఆర్ఓ మీరు తీసుకుంటున్నారో లేదో తెలియదు. ఒక ఆ పని ఏందో ఎంఆర్ఓలకు వస్తుంది. ఏమంటారంటే, ఎంఆర్ఓ మేడం ఇప్పుడు నువ్వు ఇస్తే ఎల్లుండి ఆన్లైన్. ఆడ కంప్యూటర్ పిల్లల కాడ సార్ ఏముండదు సార్. అది కంప్యూటర్ పిల్లల కాడ ఈ పోయిన వ్యక్తులు అంటే బ్రోకర్లు అనుకో ఎవరనుకో మధ్యవర్తులు 150 రూపాయలు ఇచ్చి లాక్ చేసి పెడతారు సార్. దాన్ని లాక్ 150 రూపాయలు. అమరావతి నుంచి అమరావతి లాక్ అయిందిరా, నీకు రాదు, నాకు 50,000 ఇస్తే నేను చేతికి వస్తాను. మరుసటి రోజు అమరావతిలో లాక్ ఓపెన్ చేసింటారు సార్ వీళ్ళ కోసం. ఆ కంప్యూటర్ పిల్లలు 150 ఇస్తే వాడు ఓపెన్ చేస్తాడు, అదో ఇది వచ్చింది. అబ్బా డబ్బులు పోయినా ఒక్క రోజుకి వచ్చింది ఆన్లైన్లో నాది. ఇది సార్ వ్యవస్థ. ఎంత కర్మ సార్, మనమో తాతల కాలం నుంచి అనుభవిస్తున్న ఆస్తుల్ని ఈ విధంగా. అంటే విఆర్ఓలకు నిజంగా జీతాలు ఇవ్వట్లేదా సార్? రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరు జీతాలు ఇవ్వట్లేదా? ఇవ్వలేదంటే మేము ఇస్తాం. 5 ఎకరాలకి ఇచ్చినప్పుడు 30,000 ఇవ్వంటే ఇస్తాం, 40,000 అంటే ఇస్తాం. వాళ్ళకి జీతాలు లేవంటే జీతాలు తీసుకుంటూ ఈ విధంగా రైతుల కష్టాన్ని దళారులు ఈ విధంగా చేస్తే ఎవరికి సార్ అన్యాయం జరుగుతుంది? మళ్ళా ప్రభుత్వాలు అయితే గొప్పగా చెప్తారు, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అవి చేస్తున్నాం. ఎవరు చేయమన్నారు సార్ ఉచితాలు? ఎవరికి పెట్టాలి ఉచితాలు? రైతుకి ఎందుకు ఇస్తారు రైతు భరోసా? ఏ రైతుకు అన్నం లేకనా? అన్నం లేకనా రైతుకి ఎందుకు ఇస్తారు? పండిన ధాన్యానికి మద్దతు ధర ఇవ్వండి. మద్దతు ధర ఇయ్యనికే చేత కాదు కానీ ఈ ప్రభుత్వాలకి ఒక రైతుకు 15,000 ఇస్తున్నాం, 10,000 ఇస్తున్నాం. ఎవరు కావాలా 10,000? బిచ్చం ఎత్తుకుంటున్నాడా రైతు? ఎవరు కావాలా? ఈ వ్యవస్థను తీసేయండి సార్. రైతు గిట్టుబాటు ధరలు ప్రతి సంవత్సరం క్యాలెండర్ వేస్తారండి. ఈ పంటలకి ఈ రేట్ ఇస్తాం, ఎప్పుడైనా పండించరాని ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ కూరగాయలకి ఈ రేట్ ఇస్తాం, ప్రభుత్వం తీసుకుంటుంది. ఏంటి సార్, రైతు కష్టపడి పనిచేస్తాడు. ఆ వేసిన రైతు భరోసా 16,000 అదే రైతు ఇంట్లో ఖర్చు పెడతాడా? రైతు పెట్టుకుని వాడు తీసుకొని తాగి తిని డోన్కి తెల్లబట్టలు. ఇప్పుడు.